హాయ్ అండి, welcome to my channel. మనం ఫస్ట్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తానండి మీకు తెలియంది కాదు. మనం ప్లాట్ అనేది ధరను చూసి కాకుండా డాక్యుమెంట్ చూసి మనం ప్లాట్ తీసుకుంటే మంచిదండి. ప్రైస్ అనేది ఈరోజు మనం పెట్టిన దానికి ఒక 3-4 ఇయర్స్కి మనకు రిటర్న్స్ వచ్చే అవకాశమే కానీ ధర తగ్గే అవకాశం మనకు ఎటువంటి విధంగా ఉండదండి. కాబట్టి ఫస్ట్ మనం ఈ లేఅవుట్ లొకేషన్ చూసుకుందామండి. మనకు హైవేని ఆనుకొని ఉన్న ఈనాడు ఆఫీస్కి క్వైట్ ఆపోజిట్గా ఈ లేఅవుట్ని అయితే వేయటం అయితే జరిగిందండి. ఈ లేఅవుట్ పేరు వచ్చేసి SS orchard Apple orchard homes అండి. ఈ లేఅవుట్లో డెవలప్మెంట్ తీసుకుంటే అండి, ఇది మనకు compound wall, electricity, CC roads, avenue plantation, entrance arch, అదేవిధంగా మనకు ప్రతి ప్లాట్కి వాటర్ ట్యాప్ కలెక్షను. ఇది మనకు ఈనాడు ఆఫీస్కి ఎదురుగా ఉంటుందండి లేఅవుట్. ఈ లేఅవుట్లో మనకు హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి, కొన్ని హౌసెస్. అదేవిధంగా ఈ లేఅవుట్లో మనకు డాక్యుమెంట్ పరంగా కానీ లీగల్ పరంగా కానీ ఎటువంటి ఇష్యూస్ అయితే లేవండి. అది చూడండి, హౌసెస్ కూడా కట్టున్నారు మన లేఅవుట్లో. అదేవిధంగా ఈ లేఅవుట్లో మనకు 25 అంకణాలు, 29 అంకణాలు మనకు అవైలబుల్లో ఉన్నాయండి. ఆల్రెడీ ఒక 50% ప్లాట్స్ సోల్డ్ అవుట్ అయిపోతున్నాయండి. ఇంకా 50% ప్లాట్సే మనకు అవైలబుల్గా ఉన్నాయండి. ఈ లేఅవుట్ సరౌండింగ్స్ మనం డెవలప్మెంట్ చేసుకుంటానండి. ఈ లేఅవుట్ సరౌండింగ్స్ అనేక కార్ షోరూమ్స్ ఉన్నాయండి, స్కూల్స్, అలాగే కాలేజెస్ కూడా ఉన్నాయి మనకు అవైలబుల్లో ఉన్నాయండి. ఒకసారి హౌసెస్ కూడా చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. కాబట్టి ఎవరైనా తీసుకోదలిచిన వారు ఈ కింద నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.